ఒక ఇండస్ట్రీకి ఒక దేవుడు లాంటోడు. ఆయన లేకపోతే ఇండస్ట్రీ లేదు అసలు చెప్పాలంటే. అమితాబ్ బచ్చన్ ఆయన మెచ్చుకున్నాడు. అమితాబ్ బచ్చనే ఆయన పక్కన కింద కూర్చుంటాడు, ఆయన కింద. అలాగండి. ఎందుకంటే మనకి మెగాస్టార్ అంటే మెగాస్టారే మనం.
అంటే ఇప్పుడు వెళ్ళినా ఒకసారి కలిసి తప్పు అయిపోయిందని చెప్పేసి చిరంజీవి గారికో పవన్ కళ్యాణ్ గారికో కలిసి అల్లు అర్జున్ గారు ఇవన్నీ సార్ట్అవుట్ చేసుకుంటే మళ్ళీ కలిసి ఉంటారు కదా ఫ్యాన్స్ అందరూ. ఇట్లా గొడవ పడరు కదా.
ఒకసారి చిరంజీవి గారికి కొంచెం మీరు క్షమించమని అడగండి అల్లు అర్జున్ గారు. ఎందుకంటే ఒక మీ ఒక ఫ్యాన్గా చెప్తున్నా, చిరంజీవి ఫ్యాన్గా చెప్తున్నా, అంటే ఒక అభిమానిగా చెప్తున్నా. ఎందుకంటే మనందరం ఒకటే, మన ఇండస్ట్రీ సినిమా, మనకి సినిమా తప్ప తప్పు చేయలేదు, పొరపాటు చేశారు, పొరపాటు అయింది.
అంటే అల్లు అర్జున్ గారు తప్పు చేశారంటారా? పొరపాటు చేశారు.
అది చిన్న కుర్రాడు కదా, అంటే ఆయనకన్నా
అంటే ఇంట్లో వాళ్ళకి కాకుండా బయట మనిషికి సపోర్ట్ చేయడం, జగన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి.
అది తప్పు, అదే తప్పు. అది కొంచెం మార్చుకోండి కొంచెం. ఎందుకంటే అంటే ఎవరికైనా సపోర్ట్ చేసుకోండి, కానీ ఏం గురించి తప్పు మాట్లాడకండి. మీరు ఇష్టం, అది పార్టీ పరంగా మీ ఇష్టం, ఎవరి పార్టీ కన్నా వెళ్ళండి. ఎందుకంటే చిరంజీవి గారు అంటే గ్రేట్, ఆయన ఒక కింగ్ ఆఫ్ టైగర్, ఆయన ఒక లయన్, ఆయన ఒక టైగర్, ఆయన ఒక పులి, బొబ్బులి.
సార్ అల్లు అర్జున్ గారు రామ్ చరణ్ గారు ఇద్దరు ఎవరు గ్రేట్ యాక్టర్?
రామ్ చరణ్ అల్లు అర్జున్ అంటే ఇద్దరు సపరేట్ సపరేట్గా ఉంటారు.
రామ్ చరణేనా?
అంటే ఆయన ఒక వేరియేషన్ ఉంటుంది, ఇంకో వేరియేషన్ ఉంటుంది. రామ్ చరణ్ క్లాస్గా ఉంటాడు, అల్లు అర్జున్ మాస్గా ఉంటాడు.
ఇద్దరులో నెంబర్ 1 ఎవరు? అంతే. ఇద్దరులో నెంబర్ 1 అంటే ఎవరంటారు?
అంటే చెప్పలేమండి, అంటే ఆయనకి ఆయన సపరేట్, ఈయన సపరేట్. ఇప్పుడు నీకు ఏంది ఆ సినిమా, ఏంది రామ్ చరణ్ గారిది రంగస్థలం, ఆ సినిమా చూస్తే అది రామ్ చరణ్ చేయగలుగుతాడా?
రంగస్థలం. అల్లు అర్జున్
అల్లు అర్జున్ చేయగలుగుతాడా? చేయలేడు.
చేయలేడు.
ఇప్పుడు ఇది పుష్ప రామ్ చరణ్ చేయగలుగుతాడా? చేయలేడు. అట్లా అనమాట వేరియేషన్. ఇప్పుడు ఏదో ఒక పిండి కొట్టి రొట్టి టేస్ట్ని బట్టి అనమాట.
Thank you sir.
ఏంది అల్లు అర్జున్ ఏమనుకుంటున్నారు అసలు పవన్ కళ్యాణ్ గురించి, అన్న గురించి ఏమనుకుంటున్నాడు అసలు? అన్న అంటే ఏమనుకుంటున్నారు అసలు? ఆయన సీఎం కావాల్సినోడు. అసలు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎందుకండి అల్లు అర్జున్ గారు మీరు అట్లా మాట్లాడడం తప్పండి. ఎందుకంటే ఆయన ఒక మీకు మామ అవుతాడు. మామ అంటే మేనమామ అంటే ఎట్లాగా చూసుకోవాలా? ప్రేమగా చూసుకోవాలా. మీకు ఇష్టమే ఆయన అంటే, చిరంజీవి గారు కూడా ఇష్టమే, కానీ ఎందుకు అట్లా మాట్లాడతారు మీరు? తప్పు కదండి. ఇప్పుడు మీరు పుష్ప షూటింగ్ వచ్చింది, పుష్ప హిట్ అయితే మీరు పెద్ద గొప్ప అయిపోతారా? ఆయన అనుకుంటే ఎంత సినిమాలు చేస్తాడు, ఆయన అనుకుంటే ఎన్ని సినిమాలు చేస్తాడు? ఇప్పుడే 8 సినిమాలు ఆయనకి పెండింగ్ ఉన్నాయి, 8 సినిమాలు లైన్లో ఉన్నాయి. అసలు పవన్ కళ్యాణ్ గురించి ఏమనుకుంటున్నారు మీరు అసలు?
అంటే ఆయన అనుకుంటే మోడీ ఫోన్ చేసి పుష్పను కూడా ఆపేస్తారు అనుకోవచ్చా పవన్ కళ్యాణ్ గారు?
అంటే సినిమాల గురించి మనం మాట్లాడకూడదండి. అది వ్యక్తిగతంగా, అది ప్రొడ్యూసర్ సంబంధించి, డైరెక్టర్ సంబంధించి, అది హీరో సంబంధం లేదు, హీరో గారి సంబంధం లేదు. ఆయన అల్లు అర్జున్ కూడా మంచి మంచి వ్యక్తే, కాకపోతే పవన్ కళ్యాణ్ గురించి ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదండి. ఆయన కొంచెం చెప్పండి. నేను అల్లు అర్జున్ ఫ్యాన్, నేను కూడా పుష్పాని నేను 12 సార్లు చూసిన థియేటర్లో.
అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ మన పవన్ అన్న ఓజీ సినిమాని కూడా మేము ఆపేస్తాం అనేసి ఫ్యాన్స్ కొంచెం రెచ్చిపోతున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
చెప్పమంటారా? అసలు అల్లు అర్జున్ సంబంధం లేదు, ఫ్యాన్స్ కావాలని గెలుపుతున్నారు
అంటే ఆయన స్టేజ్ మీద అన్నాడు కదండి, ఇట్లా నేను ఫ్యాన్స్ చూసుకునే పైకి వచ్చాను అనేసి ఒక ఇచ్చాడు కదా.
అన్నాడు. అంటే ఫ్యాన్స్ సపోర్ట్ చేయాలి కాబట్టి అట్లా అంటాడు.
అంటే చిరంజీవి గారు వల్ల రాలేదు, వాళ్ళ ఫ్యామిలీ వల్ల పైకి రాలేదు ఆయన.
అంటే వాళ్ళకు కూడా వ్యక్తిగతంగా వాళ్ళకి సపోర్ట్ ఉందిలేండి. వాళ్ళ నాన్న, వాళ్ళ తాత వల్లే కదా చిరంజీవి గారు కూడా వచ్చింది.
అదే చెప్తారు. అంతకుముందు ఆయన హీరో కదా, సుప్రీం హీరో కదా, వాళ్ళ తాతకు ముందే సుప్రీం హీరో చిరంజీవి గారు. ఆయన తాత వాళ్ళు ఎందుకు వచ్చారు పైకి?
అంటే హీరో అయినా కూడా ఇప్పుడు మొగల్ అదేంటి పాము సినిమా ఉంది కదా, మా పాము సినిమా ఒకటి ఉంది కదా, పున్నమి నాగు సినిమా.
గంగోత్రి. పున్నమి నాగు.
అప్పుడు ఆయన చూసి అల్లు రామలింగయ్య గారు నా కూతురుని చేసుకో అని చెప్తే చేశాడు ఆయన. ఆయన పైకి వస్తా ఆయన తెలుసు, ఆయన అల్లు రామలింగయ్య గారికి తెలుసు ఇండస్ట్రీ గురించి, ఎవరు ఎట్లా తెలిసే చేసుకున్నారు.
అదే కదా. తెలిసే చేసుకున్నాడు.
ఆయన చిరంజీవి గారు కష్టపడ్డారు, బాగా డ్యాన్స్ బాగా చేస్తారు, ఫైట్లు బాగా చేస్తారు. చిరంజీవి గారు బాగా కష్టపడి వచ్చారు. ఆయన గురించి మనం మాట్లాడే ఎవరికి రాలేదు, ఆయన కష్టంతోనే వచ్చారు.
అల్లు రామలింగయ్య వల్ల రాలేదు పైకి, ఆయన కష్టంతోనే వచ్చారంటారు.
అంటే అల్లు రామలింగయ్య సపోర్ట్ చేశాడు, సపోర్ట్ చేసి ఆయన పిల్లనిచ్చాడు, అంతే పిల్లనిచ్చాడు.
ఇప్పుడు అల్లు అర్జున్ గారు పాన్ ఇండియా యాక్టర్ అయిపోయినాక ఇట్లా మెగా ఫ్యామిలీ మాకొద్దు అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
అది రాంగ్ అండి, అది నేను ఒప్పుకోనండి. ఎందుకంటే మా మామ డ్రైవరే బాలు అని చెప్పి చిరంజీవి గారు డ్రైవర్, అల్లు అరవింద్ గారు డ్రైవర్ చేశాడు, చిరంజీవి గారి దగ్గర చేశాడు. ఇప్పుడు ఆయన 30 సంవత్సరాలు చేస్తున్నాడు బాలు అని చెప్పి.
ఇప్పుడు ప్రతి మెగా ఫ్యామిలీ ఆయన అల్లు అర్జున్ సినిమాకి వెళ్ళి టికెట్లు.